జై శ్రీమన్నారాయణ. ఆచార్య కటాక్షంతో మరి సీతానగరంలో ఉన్నటువంటి విజయకీలాద్రిపై ఉన్న స్వామివార్ల యొక్క బ్రహ్మోత్సవాలకి ఒక 2 రోజులు వెళ్ళొచ్చాను. మొన్న మధ్యాహ్నం తర్వాతే వెళ్ళి మరి <laughs> నిన్నటి రోజున సాయంత్రం వరకు ఉండి వచ్చానన్నమాట. మొన్న ఒక్కరోజు చూసి వెళ్దాం అనుకున్నప్పుడు మరుసటి రోజు అంటే నిన్న కళ్యాణం జరుగుతుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి 7 దేవాలయాల యొక్క స్వామివార్లందరూ కూడా కలిపి సామూహిక కళ్యాణం అంటే అదొక అద్భుతంగా ఉంటుంది కదా, అందుకొరకే చూద్దామనేసి ఉండిపోయి నిన్న అది కూడా పూర్తి చేసుకుని వచ్చానన్నమాట. ఆ విశేషాలు మీ అందరితో పంచుకుంటున్నాను. ఇంతకుముందు నేను ఎప్పుడో కరోనాకు ముందు ఒకసారి స్వామివారి ధనుర్మాసం పెట్టినప్పుడు ఒక్కరోజు వెళ్ళి సేవ చేసి వచ్చాము. తర్వాత వెళ్ళలేదు, అప్పుడు కూడా వివరంగా చూడలేదు. అందుకే ఇప్పుడు వివరంగా చూసి మీ అందరితో పంచుకుంటున్నాను. ఇది ఆ దేవాలయాల సముదాయంలోని ఆళ్వార్ల సన్నిధి. మరి రామానుజాచార్యుల వారు, గోదామ్మవారు, అలాగే విశ్వక్సేనుల వారు, వీరందరూ ఉన్నటువంటి ఆళ్వార్ సన్నిధి అనేది మరి శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ముందుగా మనం దర్శించుకోవాల్సింది ఆళ్వార్లను. వారిని స్మరించుకున్న తరువాతనే, అంటే ముందుగా గురు ప్రార్థన, గురు కార్యక్రమం చేసుకుని చూసుకుని తర్వాత విషయంలోకి వెళతాం కదా, ఆ విధంగా ఉన్నటువంటి ఆళ్వార్ సన్నిధి. ఆ దేవాలయాల సముదాయం ఎలా అంటే దిగునున్నటువంటి సీతానగరం ఆశ్రమం అనేది మనకి ఎప్పటి నుండో దాదాపు 65-66 సంవత్సరాల నుంచి అక్కడ సీతానగరంలో ఆశ్రమం ఉంది. పెద్ద జీయర్ గారు ఉన్నప్పుడే అదంతా ఏర్పాటు చేశారు అని నాకు నిన్న అక్కడ కనుక్కున్నప్పుడు తెలుసుకున్న సమాచారం అనమాట. అంతకుముందు నేను కూడా వెళ్ళలేదు. ఎప్పుడో దాదాపు 25 సంవత్సరాల క్రితం నేను ఒకసారి శ్రీరామ పట్టాభిషేకం చేస్తే మా అమ్మ తీసుకువెళ్ళటం, అదే గుర్తు నాకు అంతే. ఇప్పుడు చూస్తూ ఉంది మీరు భూవరాహ నరసింహస్వామి, సారీ శ్రీ భూ వరాహస్వామి దేవాలయం అన్నమాట. ఇక్కడ ఈ దేవాలయానికి చాలా ప్రాముఖ్యత ఉన్నదట. భూ సమస్యలు ఏవైనా ఉంటే కనుక విశేషంగా స్వామివారిని సేవించుకుంటే సమస్య పోతాయి అనేసి చాలా ఇప్పుడు పూర్తిగా అందరూ అనుకుంటున్నటువంటి విషయం అట. అది నాకు కూడా తెలియదు. నిన్ననే అక్కడ చాలామంది చెప్పారనమాట. పోనీలే తెలిసినా తెలియకపోయినా వెళ్ళి అంత విశిష్టత కలిగినటువంటి స్వామివారిని దర్శించుకున్నాం కదా అనే సంతోషంతో వరుసగా అన్ని దేవాలయాలను తీసుకుంటూ వచ్చాను అనమాట. అయితే మన ధనుర్మాసం నెల రోజులు ఉండటంతో మేము అక్కడ చాలా అక్కడ ఉన్నటువంటి స్వామివార్ల యొక్క ఆచార్యులు అంటే పూజారులు, అలాగే అక్కడ వేదం నేర్చుకుంటున్న పిల్లలు, వీళ్ళందరూ పరిచయం అయ్యారు కదా. వాళ్ళందరూ బామ్మగారు వచ్చారా, బామ్మగారు వచ్చారా నా పిల్లలు అంటే చాలా సంతోషం వేసిందనమాట. ఇక ఆ పిల్లలతోటి కలిసి మొదలుపెట్టామన్నమాట. ఆ భూవరాహ స్వామి సన్నిధి పక్కనే మరి సీతాలక్ష్మణ సమేత విజయరాఘవ స్వామి అంటే రాముల వారి యొక్క పరివారం అన్నమాట.
అదే దీనిలో ఈ యోగాంజనేయ స్వామి ప్రతిమ ఉంది. అయితే వీరిని వేరే ఇంకొక చోట ప్రతిష్ఠిస్తారు, కానీ ప్రతిష్ఠించే వరకు కూడా ఇక్కడ పెట్టారనమాట. చూసారా ఎంత చక్కటి అద్భుతమైనటువంటి అలంకారంలో రామచంద్రులు, సీతాదేవి, లక్ష్మణులు వేంచేసి ఉన్నారు. అసలు ఎంత బాగుందోనండి అలంకారం, ఆ పువ్వుల దండలు, ఆ అమెరికా, అట్లాగే మరి ఉత్సవమూర్తులు ఎంత చిన్న చిన్న ఉత్సవమూర్తులు కూడా ఎంత కుదురుగా వస్త్రాలంకరణ చేశారో అక్కడ ఉండేటటువంటి ఆచార్యులు. అసలు మామూలుగానే నేను హైదరాబాదు దివ్యసాకేతంలో కూడా గమనించింది అదే. 108 దివ్యక్షేత్రాల్లో ఉన్న స్వాములు కూడా అంతే, చిన్న చిన్న విగ్రహాలకు కూడా ఉత్సవమూర్తులకు కూడా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా కడతారో ఆ వస్త్రాలను అసలు చెప్పలేమన్నమాట. ఇక తరువాత దేవాలయం ఇప్పుడు ఇదిగో ఇది చూస్తున్నారు కదా, రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల సన్నిధి. ఇది చతుర్యుగ దేవాలయాలని సముదాయం అని కూడా పేరటండి. ఏమిటంటే 4 యుగాలకు సంబంధించినటువంటి స్వామివార్ల యొక్క ఆలయాలు అన్నమాట. భూవరాహస్వామి దేవాలయం ఒకటి, తర్వాత మనకి రాముల వారిది ఒకటి, అలాగే శ్రీకృష్ణుడు యొక్క దేవాలయం ఇది. అయితే నిన్న బ్రహ్మోత్సవాల సందర్భంగా సహజంగా యాగ కార్యక్రమాలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆ కృష్ణ సన్నిధిలోనే ఏర్పాటు చేశారన్నమాట. ఇంక ఇది పోతే ఇది ఈ క్షణాన్ని తీసేటప్పుడు జరుగుతున్నది ఏంటంటే కల్పవృక్ష వాహనం మీద స్వామివార్లను వేంచేపు చేసి ఆ తరువాత ఊరేగింపుకు తీసుకువెళ్ళడానికి ఇక్కడ రెడీగా పెట్టారన్నమాట. ఇది శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధి. ప్రతి దేవాలయం కూడా విశాలమైనటువంటి ఈ ముఖమండపాలతోటి ఎంత బాగున్నాయోనండి. అప్పుడు వెళ్ళినప్పుడు ఏదో హడావుడిగా చూస్తాను, అన్నీ కూడా అప్పటికి పూర్తి కాలేదు అనుకుంటాను. నాకు అప్పుడుది సరిగా గమనం కూడా లేదు. కానీ ఈసారి మాత్రం ఎక్కువ సమయం అంటే దాదాపు 2-3 గంటల సేపు ఇలా చూసుకుంటూ ప్రతి ఒక్క స్వామివార్ల యొక్క వస్త్రాలంకరణని అలాగే అవన్నీ కూడా చక్కగా చూసుకుంటూ వచ్చానన్నమాట. ఆ చిన్నపిల్లలిద్దరైతే చక్కటి కీర్తన కూడా చేశారు. ఇదేమో మరి ఆ వెంకటేశ్వర స్వామి ఎదురుగా ఉన్నటువంటి గరుడాళ్వారి సన్నిధి. వారిది కూడా చిన్నదే అయినా కూడా ఎంత కుదురుగా ఉన్నదోనమాట. చూడండి, ఈవిడ పద్మావతి అమ్మవారు. చక్కగా అమ్మవారి అని ఒకవైపు, మధ్యలో వెంకటేశ్వర స్వామి, ఆ వైపు గోదా అమ్మవారు ఉన్నటువంటి ప్రతిష్ట అన్నమాట. ఇది చూసారా, వైలెట్ కలర్ పువ్వులతోటి అలంకారం చేశారండి. ఆ దండలు ఎంత బాగున్నాయో, చూపు తిప్పుకోలేనంత అందంతో స్వామి మెరిసిపోతున్నారన్నమాట. అలాగే లైటు పింక్ కలరు పట్టు పీతాంబరాలతోటి, అలాగే బ్లూ కలర్లో పైన తలపాగా, వాటి మీద తెల్లటి రాళ్ళ అలంకార నగలు, ఆ తర్వాత అన్నిటిని మించి పెద్ద పువ్వుల దండ, ఎంత బాగున్నారో అసలు, అలాగా చూస్తూ ఉండిపోవాలి స్వామిని అనిపించేట అన్నమాట. మేమైతే ఆ చివరిలో ఊంజిల సేవ కూడా చూసే వెళ్ళామన్నమాట ఈ స్వామివారిది. ఇదిగోండి ఈవిడ గోదామ్మవారు. అమ్మవారికి కూడా అంతే, ప్రతి చిన్ని అమరిక కూడా అంత అద్భుతంగా కనిపించేటట్టుగా అలంకరణ అన్నమాట. ఇక ఆ తర్వాత ఇదిగో అక్కడే ఇట్లా వేంచేపు చేసి అసలు బెంగళూరు నుంచి వస్తున్నాయట పూలు కంపల్సరీ. ఒక ఆవిడ శాంతి గారని ఆవిడ బ్రహ్మోత్సవాల్లో ఆవిడకి ఇష్టమట, పూల కైంకర్యం అంతా ఆవిడే చేస్తారట. అలాగే దగ్గరుండి చక్కగా ఏ సైజులకు ఆ సైజులు పూలు దండలు గుచ్చించడం కానీ అవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ఆవిడ ఈ కైంకర్యం చేస్తారట. అట్లా ఈ స్వామివారి అందరికీ కూడా ఈ పిల్లలు ఇట్లా ఉయ్యాలు ఊపుతూ అలా గాలి వీస్తూ చేశారు. ఇక ఆ తరువాత పక్కనే ఉన్న సన్నిధి ఇది శ్రీ సుదర్శన ఆళ్వార్ సన్నిధి. ముందు వైపు ఇప్పుడు మనం చూస్తున్నది సుదర్శన స్వామివారి యొక్క పటం అయితే ఇదిగో చూడండి, ఇట్లా వెనక్కి వెళుతున్నాను. వెనక వైపున నరసింహస్వామి ఆకృతి అన్నమాట. అదే విగ్రహానికి ముందు వైపు అలా ఉంది, వెనక వైపు ఇలా ఉందన్నమాట. ఈ దీంట్లో మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లా ప్రదక్షిణం చేస్తారట. ముందు నుంచి సుదర్శన ఆళ్వారిని చూసుకొని వెనకకు వెళ్ళి ఈ నరసింహమూర్తిని కూడా చూసుకొని వస్తారనమాట. ఇక అక్కడి నుంచి అవతలకు వస్తే ఇది లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి. చూస్తున్నారు కదా, నరసింహస్వామి ఒకవైపున అమ్మవారు కూర్చుని ఉన్నారనమాట. అప్పటికి కొంచెం లైటింగు మాకు తక్కువగా ఉండి మరీ క్లారిటీగా కనిపించలేదన్నమాట. కానీ ఈ అక్కడున్న లైటింగ్ ఎక్కువయ్యే సగం నాకు కొంచెం అట్లా డల్ అయిందేమో అనిపిస్తూ ఉంది. కానీ మన మనసుల్లో అట్లాగా మైమర్చిపోవడానికి అనువుగా ఉన్నటువంటి మూర్తి అన్నమాట. చూసారా, కూర్చున్న మూర్తి మనకి ఎంత స్పష్టంగానో కనిపించే విధంగా వారి పంచెను వారు కట్టడం కానీ ఆచార్యులు వాళ్ళంతా కూడా ఎంత బాగుందో. ఇకపోతే ఇది చాలా అద్భుతమైనటువంటి అష్టలక్ష్మి దేవాలయం. లక్ష్మీనారాయణులు వారి ఇరువురు కూడా. లక్ష్మీనారాయణులు మెయిను మండపంలో ఆసీనులై ఉంటే చుట్టూతా ఉన్నటువంటి అమ్మవార్లు అన్నమాట. జయలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, మీకు అందరికీ తెలిసిందే కదా. ఈ అష్టలక్ష్ములందరినీ కూడా ఈ దేవాలయాల్లో ప్రతిష్ఠింపచేశారన్నమాట. మనకు ముఖ్యంగా మనకి అర్థమయ్యేది ఏంటంటే, ఇంకెక్కడెక్కడన్నా దేవాలయాల్లో చూసినప్పుడు వాళ్ళు ప్రతిష్ఠిస్తారు కానీ పూజా కైంకర్యాల విషయంలో కొంత శ్రద్ధ కనపరిచినట్లు అనిపించరు. కానీ మరి ఆచార్యులైనటువంటి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామీజీ వారి పర్యవేక్షణ ఎలా ఉంటుందంటే అక్కడ ఉన్నటువంటి దేవీ దేవేరులందరికీ కూడా చక్కటి కైంకర్యాలు ఏ సమయానికి ఎలా జరగాలో అలా కరెక్ట్గా జరగవలసిందేనండి. అంత శ్రద్ధ ఉంటుంది వారి యొక్క పర్యవేక్షణ. అలాగే అనుసరించే వారందరూ వారి శిష్య పరంపర అంతా కూడా అదే పద్ధతిని అనుసరిస్తారన్నమాట. అది మాత్రం నాకు చాలా అనుభవం అయింది. ఇట్లా ఈ అమ్మవార్లందరూ కూడా ఒకళ్ళు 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 చూసుకుంటూ వచ్చారు కదా. కాకపోతే నేను ఒక్కొక్క పేరుని పర్టికులర్గా చెప్పలేకపోయాను, కానీ అయినా నేను చెప్పకపోయినా మీ అందరికీ కూడా అష్టలక్ష్మి పరివారం అంటే మీకు తెలియదేం కాదు కదా. ఇంకా ఈ చివరికి వచ్చేసరికి చక్కగా ధైర్యలక్ష్మి అలంకారం, ఇక మరలా ఇదిగో లక్ష్మీనారాయణని మీకు చూపించాను అన్నమాట. ఈ లక్ష్మీనారాయణని ఇలా దర్శించుకున్న తర్వాత ఆ దానిలోంచి యువతలకు వస్తే మరి పక్కనున్న దేవాలయం పరమపదనాథుని సన్నిధి, అంటే శ్రీ భూనీలా సమేత లక్ష్మీనారాయణుడు పరమపదనాథుడు అని అంటారనమాట. శ్రీదేవి, భూదేవి, నీలాదేవి వారు ముగ్గురు అమ్మవార్లతో కలిసినటువంటి పరివార దేవాలయం. ఇక అవన్నీ ఈ వరుసగా చూసుకొచ్చిన తర్వాత అక్కడే ఇంకొక పెద్ద ఆంజనేయ స్వామిని కూడా, అభయాంజనేయ స్వామి నిలబడి మనకు అభయం ఇస్తున్న ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మాణం జరుగుతూ ఉందండి. అంతా అయింది పూర్తి, ఇంకా కొంచెం ఇంకా పనులు ఉన్నాయట, అది ప్రతిష్ఠ చేయవలసి ఉంది. ఇక ఇక్కడ కళ్యాణం జరుగుతున్నటువంటి దృశ్యం అన్నమాట. ఆ కళ్యాణ వేదికకు ముందు ఇందాక ఆ పిల్లలందరూ కూడా మీకు నృత్యం చేస్తూ కనిపించిన వాళ్ళు. ఇక ఇది వాళ్ళు కొంచెం సేపు నృత్యం అయిపోయిన తర్వాత ఈ 7 దేవాలయాల్లో ఉన్నటువంటి స్వామివార్ల యొక్క ఉత్సవమూర్తులందరినీ ప్రొద్దున్న 7 గంటల నుంచే మరి మంగళ వాయిద్యాలతోటి ఆ స్వామివార్లందరినీ ఇక్కడ వేంచేపు చేశారు. 11 గంటలకి కళ్యాణం స్టార్ట్ అయింది. ముందు రోజే వెళ్ళటంతో నేను కూడా కళ్యాణం విశేషంగా జరుగుతుంది. భీష్మ అష్టమి రోజున, ఆ రోజు మా పెద్ద మనవడు పుట్టినరోజు కూడాను, అందుచేత మా కోడలకు ఫోన్ చేసి వీలుంటే వచ్చేయమ్మన్నాను, వచ్చింది. అలాగే కళ్యాణానికి కూడా రుసుము చెల్లించి చక్కగా కళ్యాణంలో పాల్గొని చాలా ఆనందకరమైనటువంటి మనసుతోటి ఈ కళ్యాణ ఘట్టాలంతా చూసామన్నమాట. స్వామివారు వారొక్కరే కాకుండా త్రిమూర్తులు అనబడేటటువంటి మరి అహోబల జీయర్ స్వామీజీ వారు, శ్రీ దేవానంద స్వామి కలసి ఈ కళ్యాణ కార్యక్రమాన్ని అంతటిని కూడా పర్యవేక్షణ చేసి వారి ప్రత్యక్ష వ్యాఖ్యానాలతోటి ఆద్యంతం అద్భుతంగా మనకి కన్నుల పండుగ చేశారనమాట. ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత మరి స్వామి వాళ్ళందరినీ కూడా రోజు ఏదో ఒక వాహనంలో ఊరేగింపు చేస్తారు కదా, ఈ విధంగా స్వామి వాళ్ళని కల్పవృక్ష వాహనంలో చాలా బాగుంటుంది కదా కల్పవృక్షం అంటేనే. మామూలుగా లేదండి అది కూడాను. ఎంత నగిషీలతో కూడినటువంటి ఆ వాహనం ఎంత బాగుందోను. ఆ వాహనంలో స్వామివారిని ఊరేగింపు చేస్తున్నారనమాట. అక్కడ ఉన్నటువంటి ఈ మంగళ వాయిద్యాలు వాయిస్తున్నటువంటి వీరు మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆస్థాన విద్వాంసులు అనమాట. స్వామివారి కార్యక్రమాలు ఎప్పుడు జరిగినా కూడా వీరు తప్పకుండా వచ్చి ఈ అన్నిట్లో కూడా పాల్గొంటారట. ఎందుకంటే ధనుర్మాసం నెల రోజులు వీరే ఉన్నారు కాబట్టి మాకు అందరూ పరిచయం అయిపోయారు. అందరూ కూడా చక్కగా అమ్మ మీరు వచ్చారా, ఉండండి అమ్మా, ఇంకా ఉండి చూసి వెళ్ళండి అమ్మా అంటాం. లేదులేండి కాసేపు కళ్యాణం అయిన తర్వాత వెళ్తామని చెప్పడం అన్నట్టు ప్రతి ఒక్కరు కూడాను. అలాగే ఇంకా మాకు ఇక్కడ చిన్న స్వామివారి యొక్క శిష్యులైనటువంటి ఆచార్యులందరూ, అలాగే ఇది చూసారా ఈ ఊరేగింపుని ఎంత అద్భుతంగా వాళ్ళు ఊరేగింపు చేస్తున్నారు. మందస అంటే అక్కడ వేణుగోపాల స్వామి దేవాలయం ఉందట, అది కూడా స్వామివారి పర్యవేక్షణలోనే నడుస్తుందట. అక్కడ నుంచి వచ్చారన్నమాట వీళ్ళు. దాదాపు ఒక 12 మంది కుర్రవాళ్ళు. ఎంత శారీరక దారుఢ్యాన్ని మాత్రం విపరీతంగా వీళ్ళు బాగా ప్రాక్టీస్ చేస్తారనుకుంటాను. ఎక్సలెంట్గా ఉన్నారు వీళ్ళు. స్వామివారిని మోస్తూ వంగున్నట్టుగా ఉండి కొంతసేపు, అలాగే మళ్ళా శాంతం పైకెత్తి కొంతసేపు. ఇప్పుడు చూస్తుంటే అసలు మీకు అర్థమైపోతుందన్నమాట. కళ్ళప్పగించి చూసేటటువంటి ఈ ఊరేగింపును మాత్రం కొంచెం మంగళ వాయిద్యాల మూతలో మీరు చూస్తేనే బాగుంటుందని నేను ఇంతవరకు చెప్పడం ఆపుతున్నాను. కానీ మీరు చూసేదే కాక మీ మిత్రులందరికీ కూడా తెలియచేయండి. చూసారా ఎలాగ ఎత్తి పట్టుకొని చేతులతో ఎంత అవలీలగా తిరిగేస్తున్నారు వాళ్ళు. వాహనం చాలా బరువు ఉందండి, అలా చిన్నగా కనిపిస్తూ ఉంది కానీ మనకు దూరంగా తీయటాన చాలా బరువు ఉంది. వాళ్ళు ట్రైన్డ్ పర్సన్స్ లాగా చక్కగా వాళ్ళు ఎంత బాగా చేశారో అసలు గిరగిరా తిరుగుతుంటే కళ్ళు అప్పగించి చూడటం అయిపోయిందన్నమాట. నేను ఎక్కడా వాళ్ళు అంత మోస్తారా అని ముందనుకున్నాం, కానీ అసలు అవలీలగా చిన్న పిల్లలు బొమ్మలాట ఆడినంత అద్భుతంగా వాళ్ళు ఏమాత్రం శ్రమ అనేది మొహం మీద తెలియకుండా ఎంత బాగా చేశారోనమాట. ఈ ఊరేగింపును కొంచెం మంగళ వాయిద్యాలతోటి మనం కూడా విందాము. ఇకపోతే ఈ కార్యక్రమాన్ని అంతటినీ నేను చూసిందే కాక మీకు కూడా తెలియచేయాలన్న దాంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. చక్కగా ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. జై శ్రీమన్నారాయణ. కొంచెమైనా సరే మనం కూడా మంగళ వాయిద్యాలతోటి ఈ కార్యక్రమాన్ని చూద్దాము, చూసి తరిద్దాము. కానీ ఒక్కసారైనా సరే ప్రతి ఒక్కరూ మరి విజయకీలాద్రికి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనటం అంటే ఇంకా దాదాపు నేను ఇది మీరు చూసేసరికి బ్రహ్మోత్సవాలు పూర్తవుతాయి. అలా కాకపోయినా కూడా వెళ్ళి ఆ దేవాలయాల సముదాయాలన్నీ చూడండి, ఆయా స్వామివార్లందరినీ దర్శించుకోండి. చాలా బాగుందండి. కింద సీతానగరం ఆశ్రమంలో కూడా నేను అంతా చూశాను. మంచి గోశాల ఉంది. అందరూ కూడా స్వామివారి కళ్యాణం అయిన తర్వాత కట్న కానుకలన్నీ ఇస్తూ ఉన్నారు. నేను గోశాలకు విరాళం ఇచ్చాను అన్నమాట. ఎందుకంటే గోవులంటే నాకు చెప్పలేము, అది ఒక ఆనందం. ఏదో ఒక దానికి మనకి అవకాశం ఉన్నంత మేర, భగవంతుడు మన చేత చేయించినంత మేర అక్కడ గోశాలకు కూడా ఇచ్చాను. ఇంకా మా మిత్రులందరూ కూడా చక్కగా ఆనందంగా చూస్తూ ఉన్నటువంటి కార్యక్రమాన్ని జస్ట్ ఒక్క నిమిషం అయినా మీరు కూడా చూద్దురు. జై శ్రీమన్నారాయణ. చివరి వరకు చూడండి.